హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి, ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమర ఉత్తరం కార్నర్ బిల్డింగ్ అండి. ఇరవై ఏడు నలభై ఐదు కొలతల్లో ఉండే నూట ముప్పై ఐదు గజాల హౌస్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉందండి. ఫేసింగ్ పరంగా కూడా మంచి facing, north west corner. So చూస్తున్నారు కదా, ఇంటి ముందు మనం కార్ అయితే పెట్టుకోవచ్చు. బిల్డింగ్ పరంగా రెండు పోర్షన్ల బిల్డింగ్ అయితే కట్టారు. ఇరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. భవానీపురం ప్రైమ్ లొకేషన్లో స్వాతి రోడ్ నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన ఉందండి. సో నూట ముప్పై ఐదు గజాల్లో ఉండే ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన బిల్డింగ్ మనకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. రెడీ టు మూవ్ బిల్డింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ విధంగా మీకు ఏమైనా ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఇతర ఏ సపోర్ట్స్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.